హలో అండి, అందరికీ నమస్కారం. ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీ గురించి మనం ఇంతకుముందు వీడియోలో వివరించాము. వీడియోని చూసిన వీక్షకులు ఒక ప్రశ్నని అడగడం జరిగిందండి. ఆ ప్రశ్న ఏంటంటే, మా యొక్క ప్లాట్ అనేది ఎల్ఆర్ఎస్ అప్లై చేసినప్పుడు నూట యాభై గజాలు ఉందండి. అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మా అప్లికేషన్ ప్రాసెస్ అయిన తర్వాత ఇప్పుడు ఫీజు కట్టుకోమని చెప్పి చూపించినప్పుడు మా ప్లాట్ యొక్క డైమెన్షన్ అనేది నూట యాభై గజాలకు వచ్చేసి కేవలం ఇప్పుడు నూట పదో గజాలు, వంద గజాలు చూపిస్తుంది. దీన్ని ఎందుకు మా ప్లాట్ టోటల్ ఏరియా తగ్గిందని చెప్పి అడుగుతున్నారు. ఇప్పుడు మేము ఎల్ఆర్ఎస్ కట్టుకోవాలన్నా వద్దని చెప్పి కూడా అడుగుతున్నారు. దీనికి సంబంధించి మీ యొక్క ప్లాట్ ముందు రోడ్డు, ఎగ్జిస్టింగ్ రోడ్డు ఉంటుంది కదండి, అది ఉత్తరమా, తూర్పా, దక్షిణమా, పడమర, ఆ రోడ్డు యొక్క విడత ఎంత ఉందని చెప్పి మీరు తెలుసుకోవాలి. గవర్నమెంట్ రూల్ ప్రకారం మినిమం ముప్పై ఫీట్ల రోడ్ అనేది మనకు కావాలి. ఇన్ కేస్ మీ నూట యాభై గజాలు ఉన్న స్థలానికి మీ యొక్క రోడ్ అనేది పదిహేను ఫీట్లు, ఇరవై ఫీట్లు, ఇరవై ఐదు ఫీట్లు ఉందనుకోండి, ముప్పై ఫీట్లు కావాలి కాబట్టి మిగతా స్థలాన్ని, రోడ్డుకు కావాల్సిన ముప్పై ఫీట్ల స్థలాన్ని మీ ప్లాట్లో నుంచి వాళ్ళు తీసేసి రోడ్ ఎఫెక్టెడ్ ఏరియా కింద కన్సిడర్ చేసేసి net plot area, road affected area పోయిన తర్వాత మిగిలిన ప్లేస్ ఉంటుంది కదా నెట్ ప్లాట్ ఏరియా, ఆ నెట్ ప్లాట్ ఏరియాకి మాత్రమే మీకు ఎల్ఆర్ఎస్ సంబంధించిన అమౌంట్ని జనరేట్ చేయడం జరిగింది. కావున నూట యాభై గజాలకు మీకు నూట పది గజాలను, వంద గజాలను, నూట ఇరవై గజాలను చూపిస్తుందండి. ఇది అందరికీ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాము. ఇంకొకరు ఇంకో ప్రశ్న ఏం అడిగారంటే, మా ప్లాట్కి ముందు ముప్పై ఫీట్ల రోడ్డు ఉందండి, అయినా కానీ మా టోటల్ ఏరియా అనేది తక్కువగా చూపిస్తుంది, దీనికి కారణం ఏందని చెప్పి కూడా అడిగారు. దీనికి సంబంధించి సమాధానం వచ్చేసి, మీ ప్లాట్ ముందు ముప్పై ఫీట్ల రోడ్డు ఉన్నప్పటికీ అక్కడ మాస్టర్ ప్లాన్లో మీకు సంబంధించిన జోన్లో మాస్టర్ ప్లాన్లో ప్రపోజ్డ్ రోడ్ ఎంత ఉందని చెప్పి కూడా మీరు తెలుసుకోవాలి. ప్రపోజ్డ్ రోడ్ ఫర్ ఎగ్జాంపుల్ యాభై ఫీట్లు, అరవై ఫీట్లు ఉందనుకోండి, ముప్పై ఫీట్లే మీకు ఎగ్జిస్టింగ్ ఉంది కాబట్టి మిగతా రోడ్ని కూడా వాళ్ళు మీ ప్లాట్లోకి వెళ్ళి కట్ చేసి ఆ తర్వాత వచ్చిన ఏరియాకి మాత్రమే ఎల్ఆర్ఎస్ ఫీజు అనేది జనరేట్ చేసి మీకు పంపించారు. కాబట్టి ఈ యొక్క సమాచారాన్ని మీరు తెలుసుకోవాలని చెప్పి ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుందండి. ఇటు ఇది వచ్చేసి టెక్నికల్ ఇన్ఫర్మేషన్ అండి. ఎవరు కూడా ఇంత టెక్నికల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయకపోవచ్చు. కావున మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కింద కామెంట్ రూపంలో ఇంకా మీకు ఏమైనా సలహాలు ఎల్ఆర్ఎస్ గురించి సూచనలు కావాల్సి వస్తే మీకున్న ప్రశ్నని కామెంట్ రూపంలో సంధించండి. దానికి మేము పరిశీలన చేసి జవాబు ఇచ్చే ప్రయత్నం చేస్తాము. ధన్యవాదాలు.